ఎస్, హాయ్ లీడర్స్, నా పేరు పురుషోత్తం దాసు. నేను వెస్టీజ్లో విఎంసి మెంబర్గా ఉన్నాను. ఈరోజు రావడానికి కారణం ఏంటంటే, ఈరోజు ఒక పెద్ద ఫంక్షన్, గోక్రౌన్ ఫంక్షన్ అనేది నేను ఒక 2018లో అటెండ్ అయ్యాను. ఆ ఫంక్షన్లో నేను చాలా పెద్ద నాలెడ్జ్ తీసుకున్నా. కానీ ఆ రోజు నేను హిందీలో అటెండ్ అయ్యాను పూణేలో. కానీ ఒకసారి చూడండి, అక్కడ తీసుకున్న నాలెడ్జ్ వల్ల నేను ఒక పెద్ద మూమెంటం అనేది నా బిజినెస్లో తీసుకున్నాను. అది అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు విఎంసి మెంబర్గా ఉండి ఒక 20 లక్షల కంటే ఎక్కువ ఆదాయం తీసుకుంటున్నా. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఒక్క గోక్రౌన్ ఫంక్షన్, అది కూడా హిందీలో పూణేలో అటెండ్ అవ్వడం వల్ల నాకు ఆ రోజు తీసుకున్న నాలెడ్జ్ వల్ల ఇదంతా జరిగింది. ఎందుకంటే వెస్టీజ్ గోక్రౌన్ ఫంక్షన్ అనేది ఇది hard core teaching and training session, leadership training. So ఇట్లాంటి మీటింగ్ మీ దగ్గరికి వస్తుంది అనుకున్నంటే ఇమీడియట్గా గ్రాబ్ చేయండి. సో మనకు 1, 2, 3 ఆగస్ట్ నాడు ఉంది. సో ప్రతి ఒక్కరూ టికెట్ ప్లాన్ చేసుకోండి. మీరు బ్రాంజ్ డైరెక్టర్ అయితే ఇమీడియట్గా టికెట్ కంప్లీట్ చేసుకుని, ఒకవేళ కాకపోతే క్వాలిఫికేషన్ కంప్లీట్ చేసుకుని కంప్లీట్ చేసుకోండి. ఎందుకు అనుకునంటే ఈ గోక్రౌన్ గురించి ఒకటే ఒకటి చెప్తాను నేను. అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యుర్మ అమృతంగమయ. సో అజ్ఞానం నుంచి మీకు జ్ఞానం వైపు, చీకటి నుంచి వెలుగు వైపు, మీకు మరణం నుంచి జననం వైపు మీరు రావాలనుకుంటే మనకు ఖచ్చితంగా ఒక జ్ఞాన సాగరం కావాలి. ఆ జ్ఞాన సాగరం ఏంటంటే గోక్రౌన్ ఫంక్షన్. సో ప్రతి ఒక్కరూ మనకు గోక్రౌన్ ఫంక్షన్లో కలుసుకుందాం. So thank you Vestige.